Karimnagar జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం లిమిటెడ్ మొదటి సర్వసభ్య సమావేశాన్ని నేడు నగరంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమం కోసం తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు పిట్టా రవీందర్ మాట్లాడుతూ మత్స్య సహకార సంఘం ఆధ్వర్యంలో మత్స్య కార్మికులు ప్రధానంగా చేపలు పట్టుకునే వృత్తి చేసుకున్నట్లయితే అభివృద్ధి చెందుతారని సూచించారు. త్వరలోనే karimnagar లోనే కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. మత్స్యకారుల సంక్షేమం కోసమే పాటు పడుతున్నామని, karimnagar లోయర్ మానేరు నదిలో చేపలు పట్టుకొని సుమారు 1400 మంది కార్మికులు జీవనోపాధి పొందుతున్నారని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఉపాధ్యక్షులు పెసరు కుమారస్వామి, మత్స్యశాఖ జిల్లా అధికారి విజయభారతి, మత్స్యశాఖ మేనేజింగ్ డైరెక్టర్ మంజుల, పర్యవేక్షకులు వెంకటేశ్వర్లు, పలు మత్స్యకార సంఘాల అధ్యక్షులు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
1450 రసీదు ఓటర్లు, లైసెన్స్ ఓటర్లు, వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది, వాళ్ళకి అన్నీ వస్తున్నాయి, వాళ్ళు బతుకుతుర్రు. 1000 మంది 1400 1000 మంది దాకా తెప్పలు కొట్టుకుంటూ రాత్రి వాళ్ళు రోజు 500, 1000, 2000, 1000 రూపాయలు తక్కువ సంపాదిస్తలేరు మార్కెట్ ఎలా ఎక్కడ చూసినా ఈ డ్యామ్ చుట్టోళ్ళు. మీరు కూడా పట్టుకోరన్నా, లేకపోతే మీ ఊళ్ళో ఇద్దరు మూడు కలిసి తీసుకొని మీరే పట్టుకొని అమ్ముకొని మీ మార్కెట్లు ఇప్పిస్తాం. మా మండలి కోటలో మాకు డబ్బులు ఉన్నాయి, మార్కెట్ ఇప్పుడు ఒక్కొక్క మార్కెట్ 10 లక్షల రూపాయలు ఇప్పిస్తాం. ఇది పెద్ద పెద్ద మండలి కోటలో పట్టుకొని మేము ఇప్పిస్తాం, మా డబ్బులు ఉన్నాయి, జిల్లా పరిషత్తులు ఉన్నాయి. మంచి చేపల పిల్లలు పెంచుకొని, మనం పెంచుకొని మనకున్న జీవనోపాధి ఎవరికి లేదు, ఒక కాపులకు లేదు, ఒక గొల్లులకు లేదు, ఇంకొకరికి లేదు. మనకే దేవుడు ఆ చేప ఆ కులంలో పుట్టినందుగా, లేకపోతే మన వృత్తి ఎంచుకున్నందుకు, ఆ కులం మనకి ఇచ్చినందుగా మనకే మంచి ఉపాధి ఉంది, మనం చేసుకొని బతకాలంటే. అట్లా మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, తప్పకుండా వస్తాం. ఇంకా కూడా మీకు ఏమైనా ఉంటే ఏడు గారి గారు కానీ మా మన మంజుల మేడం గారికి ఇచ్చేది ఉంటే మీ ఊళ్ళకే మేము వస్తాం, మీ ఊళ్ళకి మేము వచ్చి మీ సమస్యలను పరిష్కారం చేస్తాం.